పడి నేర్చుకోవడం కూడా చాలా అవసరం, అప్పుడే మన స్థాయి తెలుస్తుంది అంటారు. టీమిండియా కూడా ఇప్పుడు అదే అనుభవించింది. గత కొంతకాలంగా టీమిండియా వరుస విజయాలు సాధిస్తూ వచ్చేది. కానీ కొంతమంది ఆటగాళ్లు జట్టు మధ్యలో నుంచి గైర్హాజరవడంతో రింకు సింగ్, నితీష్ రెడ్డి, రియాన్ పరాగ్ వంటి ఆటగాళ్లు లేకపోవడం వల్ల టీమిండియా కాంబినేషన్ పూర్తిగా దెబ్బతింది. ఎప్పుడు ఏ జట్టునైనా ఓడించగల సామర్థ్యంతో ఉండే మన టీమిండియా ఇప్పుడు మిడిల్ ఆర్డర్లో చాలా బలహీనంగా మారింది. టాప్ ఆర్డర్ పూర్తిగా విఫలమవుతుంది. దాని ఫలితంగా గత మ్యాచ్లో ఓటమి నుంచి తప్పించుకున్న టీమిండియా ఈ మ్యాచ్లో మాత్రం పూర్తిగా ఓడిపోయింది. సిరీస్ 2-1కి చేరుకుంది. దీంతో సిరీస్ మరింత ఉత్కంఠభరితంగా మారింది. మూడవ టీ20 మ్యాచ్లో ఇంగ్లాండ్ టీమిండియాను 26 పరుగుల తేడాతో ఓడించింది. బౌలర్లు తమ బాధ్యతను సరిగ్గా నిర్వహించలేకపోయారు. బ్యాట్స్మెన్ కూడా తగిన ప్రదర్శన ఇవ్వలేకపోయారు. బౌలర్స్లో వరుణ్ చక్రవర్తి మాత్రమే అద్భుతమైన ప్రదర్శన చేశాడు. 9 ఓవర్లలో ఒక వికెట్ నష్టానికి 82 పరుగుల వద్ద ఉన్న ఇంగ్లాండ్ జట్టును వరుణ్ చక్రవర్తి 4 ఓవర్లలో కేవలం 24 పరుగులే ఇచ్చి 5 వికెట్లు తీసి జట్టును పోటీ చేయగల స్థితికి తీసుకువెళ్లడానికి ప్రయత్నించాడు. కానీ రవి బిష్ణోయి సహా మిగిలిన బౌలర్స్ పెద్ద స్కోరును అడ్డుకోలేకపోయారు. కాగా సంజు సామ్సన్ ఈ మ్యాచ్లో మరోసారి నిరాశపరిచాడు. అభిషేక్ శర్మ కూడా తక్కువ పరుగులకే అవుట్ అయ్యాడు. సూర్యకుమార్ యాదవ్ నిరుత్సాహకరమైన ఆట తీరును కొనసాగించాడు. తిలక్ వర్మ త్వరగా అవుట్ అయ్యాడు. హార్దిక్ పాండ్యా గేమ్ ను ఫినిష్ చేయలేకపోయాడు. మిగిలిన బ్యాట్స్మెన్ అందరూ వచ్చినంత త్వరగా వెనుదిరిగారు. ఫలితంగా టీమిండియా 2-1కి వెనుకబడిపోయింది. ఇండియా 20 ఓవర్లలో కేవలం 145 పరుగులు మాత్రమే చేయగలిగింది. ఇంగ్లాండ్ 171 పరుగులు చేసింది. ఇరు జట్లు కూడా 9 వికెట్లు కోల్పోయినా టీమిండియా 26 పరుగుల తేడాతో ఈ మ్యాచ్ ను ఓడిపోయింది. ఇది నిజంగా నిరుత్సాహపరిచే విషయం. మీకు తెలుసా, ఒక ఇండియన్ బౌలర్ T20 cricket లో 5 వికెట్లు తీసినప్పుడల్లా టీమిండియా ఓడిపోయిందని. కానీ వరుణ్ చక్రవర్తి అద్భుతమైన బౌలింగ్ చేసినప్పటికీ జట్టును గెలిపించలేకపోయాడు. ఇది నిజంగా దురదృష్టకరం. పాండ్యా ఈ మ్యాచ్ లో ఎందుకు టీంని విజయ తీరాలకు చేర్చలేకపోయాడంటే, పాండ్యా బ్యాటింగ్ వచ్చినప్పుడు స్కోర్ 68 పరుగులకు 4 వికెట్లు కోల్పోయి ఉండడం వల్ల అతనిపై చాలా ఒత్తిడి పడింది. 35 బంతుల్లో 40 పరుగులు చేసినా చివర్లో మరింత వేగంగా ఆడడానికి ప్రయత్నించి అవుట్ అయ్యాడు. అది కాక అతనికి సరిగ్గా సపోర్ట్ ఇచ్చే బ్యాట్స్మెన్ లేకపోవడం, అందుకే అతను చురుగ్గా ఆడలేకపోయాడు. హార్దిక్ పాండ్యా ఈ మ్యాచ్ లో మంచి ప్రదర్శన ఇచ్చాడు. బ్యాటింగ్ లో 40 పరుగులు చేసి బౌలింగ్ లో 33 పరుగులు ఇచ్చి 2 వికెట్లు తీశాడు. సూర్యకుమార్ యాదవ్ ఈ సిరీస్ లో చాలా నిరాశపరిచాడు. 3 మ్యాచ్ల్లో 3 సార్లు ఫ్లాప్ అయ్యాడు. గత కొన్ని సిరీస్లలో కూడా అతని ఫామ్ కాస్త తగ్గిపోయింది. బంగ్లాదేశ్ T20 series నుంచి మొత్తం 9 మ్యాచ్ల్లో 18 సగటుతో 164 పరుగులు మాత్రమే చేశాడు. కెప్టెన్ గా మారిన తర్వాత సూర్యకుమార్ ప్రదర్శన మరింత తగ్గింది. సంజు సామ్సన్ కూడా ఈ సిరీస్ లో తనకు వచ్చిన అవకాశాలను సరిగ్గా ఉపయోగించుకోలేకపోయాడు. 3 మ్యాచ్ల్లో కూడా ఆర్చర్ బౌలింగ్ లోనే అవుట్ అయ్యాడు. బౌన్స్ మరియు ఫేస్ బంతులను సంజు ఎదుర్కోవడంలో ఇబ్బంది పడుతున్నాడు. తిలక్ వర్మ మాత్రం ఈ సిరీస్ లో మంచి ఫామ్ లో ఉన్నాడు. ఈ మ్యాచ్ లో 18 పరుగులకి అవుట్ అయినప్పటికీ గడిచిన కొన్ని మ్యాచ్ల్లో అద్భుతమైన ప్రదర్శన ఇచ్చాడు. మొత్తంగా చూస్తే టీమిండియా మరింత మెరుగైన ప్రదర్శన చేయాల్సిన అవసరం స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్లు నిలబడి ఆడాలి. సిరీస్ 2-2కి చేరుకోక ముందే మనం చివరి మ్యాచ్లో గెలిచే ఆశతో ఉండాలి.